రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం రైతులు వారు పడుతున్న కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు, అంటే విద్యుత్ శాఖ పరంగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులను ఏ విధంగా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. ఎవరైనా డీడీ కట్టగానే మేము మీటర్ ఇస్తాం. మీటర్ ఇచ్చిన తర్వాత ప్రతి నెల వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము రీడింగ్ తీసుకుంటాం. అదే విద్యుత్ బిల్లు మీదనే 14 రోజుల లోపలనే బిల్లులు చెల్లించాలి, లేకపోతే డిస్కనెక్ట్ చేస్తామని తెలియజేస్తూ వస్తున్నాం. అయితే ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు హక్కుల గురించి అడగాలి. ఓకే, నో ప్రాబ్లం, మీకు క్వాలిటీ సప్లై రావాలి, నిరంతర సప్లై రావాలి, మంచిగా రావాలి, ఓకే. కానీ బాధ్యతను కూడా విస్మరించకూడదు. ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు బాధ్యతాయుతంగా మా విద్యుత్ సంస్థ వాళ్ళతో సోదర భావంతో మమేకం అయితేనే మీ సమస్య త్వరితగతిన పరిష్కారం అవుతుంది. ఎలా అంటే, నెంబర్ 1, మీకు ఎటువంటి విద్యుత్ అంతరాయం ఏర్పడినా కూడా మీ సమీప విద్యుత్ అధికారుల నంబర్ మీ దగ్గర ఉండాలి. Line man, line inspector, artisans తో పాటు మండల అధికారి నంబర్ ఉండాలి. మీరు మీ కింది స్థాయి వాళ్ళకి చెప్పండి, కాని పక్షంలో అసిస్టెంట్ ఇంజనీర్ దృష్టికి తీసుకురండి. ఒకవేళ అతని వల్ల కాకుండా ఏడిఈ, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్, అతని వల్ల కాకుండా డివిజనల్ ఇంజనీర్ దృష్టికి తీసుకురండి. 100కి 100% మీ సమస్య పరిష్కారం చేస్తారు. మేము కొన్ని కొన్ని సందర్భాల్లో మా యొక్క విద్యుత్ వ్యవస్థల్లో కొన్ని మరమ్మతులు చేయాల్సి వస్తుంది, లేదా ఎక్కడైనా లూజ్ లైన్, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో మా విద్యుత్ లైన్లకు అన్నోన్ వెహికల్స్, కొన్ని వెహికల్స్ అవి లారీ కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, ఇంకా డీసీఎం ఏదైనా కావచ్చు, మా విద్యుత్ లైన్ ని తగలటం వల్ల కొన్ని దగ్గర లైన్లు తెగిపోవటం, లేదా పోల్లు ఇరిగిపోవటం, లేదా పోల్లు వరిగిపోవటం జరుగుద్ది. వాటిని మరమ్మతు చేయాలంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఎమర్జెన్సీ బేసిస్ లో లైన్ ని బంద్ చేయాల్సి వస్తుంది. అటువంటి సందర్భాల్లో ఎక్కడైనా వస్తే మేము మీ సెల్ ఫోన్ కు మెసేజ్ పంపిస్తాం. కాబట్టి ఇటువంటి మెసేజ్ మీకు రావాలి అంటే మీ విద్యుత్ బిల్లుల మీద మీ నంబర్ తప్పకుండా ఫీడ్ అయ్యే విధంగా మా వాళ్ళు మీ ఇంటికి రీడింగ్ వచ్చేటప్పుడు మీ నంబర్ దాంట్లో ఫీడ్ చేపియండి. దానివల్ల ముందస్తుగా మీకు మేము సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఎస్, ఇది ఒకటి. అయితే దీనితో పాటు ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాల్లో బాగా వర్షం పడుతున్నప్పుడు, పిడుగులు పడుతున్నప్పుడు, లేదా కొన్ని కొన్ని కారణాల వల్ల లైన్ మొత్తమే పోద్ది. అందరూ ఒకేసారి ఫోన్ చేస్తే మా వాళ్ళు మీకు రెస్పాండ్ కాకపోవచ్చు, అంటే మీ సెల్ ఫోన్ కు స్పందించకపోవచ్చు, బిజీ బిజీ వస్తుంది. అటువంటి సందర్భాలలో 1912కు కాల్ చేసినట్టయితే హెడ్ క్వార్టర్ లో దాదాపు 20 నుంచి 30 మంది ఎప్పుడూ ఇటువంటి ఫోన్ కాల్ ని రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు మీ నంబర్ని రిసీవ్ చేసుకొని మీ సమస్యని నమోదు చేసుకున్న తర్వాత సంబంధిత విద్యుత్ అధికారులకు చేరవేసి మీ యొక్క సమస్య పరిష్కారం అయిన తర్వాత ఆ లైన్ ఓకే అయిన తర్వాతనే మీ యొక్క కంప్లైంట్ క్లోజ్ అవుతుంది. ఇది యథార్థం. ఈ విషయాన్ని కూడా అందరికీ అర్థమయ్యే విధంగా చేయండి. Toll free number 1912. ముఖ్యంగా బావుల దగ్గర కానీ ఎక్కడైనా విలేజ్ లో ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే మా విద్యుత్ సంస్థ ఉద్యోగస్తులే దగ్గరుండి ఆ ట్రాన్స్ఫార్మర్ ని తీసుకెళ్లి దాని ప్లేస్ లో హెల్దీ ట్రాన్స్ఫార్మర్ అంటే రిపేర్ అయిన ట్రాన్స్ఫార్మర్ ని పెట్టడం జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలు వాడు వచ్చేటప్పుడే రిపేర్ అయిన ట్రాన్స్ఫార్మర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచి పాతది తీసుకెళ్తారు. అక్కడ మా దగ్గర రోలింగ్ స్టాక్ అంటే ముందస్తుగానే ట్రాన్స్ఫార్మర్ రెడీగా ఉంటాయి అనే వాస్తవాన్ని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు అర్థం చేసుకోవాలి. ఈఆర్ వెహికల్ ఈ మధ్యనే ప్రభుత్వం పరంగా మరియు విద్యుత్ యాజమాన్యం సిఎండిలు చొరవతో పెద్ద కొత్త వెహికల్స్ వచ్చాయి. అవి వీటి యొక్క సామర్థ్యం చాలా ఇది మరియు త్వరితగతిన ఎక్కడంటే అక్కడ పోతాయి. ఇంతకుముందులా కాదు. ట్రాన్స్ఫార్మర్ తో పాటు రిపేర్ చేయడానికి ల్యాడర్లు, మనుషులు, దానిలో ఆ యొక్క వెహికల్లో కావాల్సిన సామాగ్రి కూడా రెడీగా పెట్టుకొని విద్యుత్ లైన్లో ఏర్పడిన అంతరాయాన్ని రిపేర్ చేయడానికి, ఆ యొక్క పరిష్కారం చేయడానికి మేము మా యొక్క విద్యుత్ సిబ్బంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మా సేవలను వినియోగించే ప్రయత్నం చేయండి. ఒక సబ్ డివిజన్ ఒక వెహికల్ ఉంటుంది. కొన్ని కొన్ని సబ్ డివిజన్ లో 3 మండలాలు కావచ్చు, కొన్ని దగ్గర 4, 5 కూడా ఉంటాయి. కానీ ఒకేసారి ఎక్కువగా ట్రాన్స్ఫార్మర్లు ప్రాబ్లం వచ్చినప్పుడు ఒకే వెహికల్ పోలేదు. కాబట్టి రైతులు పంటలను పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతోనే రైతులే ట్రాక్టర్ పెట్టుకొని వస్తారు. అటువంటి సందర్భాల్లో ఆ ట్రాక్టర్ కి 1000 రూపాయలు అంటే రైతులు గిన్నెగా వాళ్ళ ఖర్చులతో ట్రాక్టర్ మాట్లాడుకొని వస్తే ఆ పైసలు కూడా చెల్లింపు జరుగుతుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు అర్థం చేసుకోవాలి. కాకపోతే మీరు చేయాల్సిన మీ బాధ్యత, ట్రాన్స్ఫార్మర్ కాలిపోగానే మీ సమీప అసిస్టెంట్ ఇంజనీర్ గారికి, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ గారికి పక్కా మీరు ఫోన్ చేసి వాళ్ళకి తెలియపరచాలి. లేదా లైన్లో ఎటువంటి లోటుపాట్లు ఉన్న చెట్లు లైన్లకు తగులుతున్న ఫోటో తీసి మా వారి దృష్టికి తీసుకెళ్ళండి. లూజ్ లైన్ ఉంది, చేయి పైకి చేస్తే తగులుతుంది, అటువంటి కూడా మా దృష్టికి తీసుకొస్తే మా విద్యుత్ సిబ్బంది ఇంత ముందులాగా లేదు. వారానికి 3 రోజులు మంగళవారం, గురువారం, శనివారం ఫీల్డ్ మీద అంటే ప్రజాబాట అంటే మీ యొక్క సమస్యని మేము అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతోనే మీ మీ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో తిరుగుతున్నాం. అంటే ఇక్కడ చూడండి, ప్రభుత్వ ఆదేశానుసారం విద్యుత్ సంస్థ సిఎండిలు పటిష్టంగా నిర్ణయం తీసుకొని మమ్మల్ని విద్యుత్ అధికారులను ఫీల్డ్ మీద మీ దగ్గరికి పంపిస్తున్నారంటే మీ సమస్యని త్వరితగతిన పరిష్కారం చేయాలనే ఉద్దేశమే కదా మిత్రులారా. కాబట్టి మా యొక్క సర్వీస్ని మీరు వినియోగించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోలో యథార్థం మీకు తెలియజేయాలని. ఇంకొకటి, ఎవరైనా చనిపోయిన తర్వాత జాలి చూపుతారు, కానీ ఇక్కడ చూడండి, ఇది జాలి చూపడం కాదు. ఎక్కడైనా లోటుపాట్లు మీరు గుర్తించినట్లయితే మా క్షేత్రస్థాయిలో ఉన్న విద్యుత్ ఉద్యోగి దృష్టికి తీసుకువస్తే అవి పరిష్కరింపబడతాయి. లేని ఎడల దాని పర్యవసానం వల్ల ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. అంటే మనిషి కానీ ఎవరైనా చనిపోతే, ఒక వ్యక్తి చనిపోతే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాకి ఇస్తున్నామే. అదే గొడ్లు కానీ గేదెలు కానీ బర్రెలు కానీ చనిపోతే మేము దాదాపు 40,000 రూపాయలు ఇస్తున్నాము. మేక కానీ గొర్రె కానీ చనిపోతే 7,000 రూపాయలు ఇస్తున్నాము. అవి చనిపోయిన తర్వాత ఎక్స్గ్రేషియాగా ఇవ్వడం గొప్ప కాదు, అవి చావకుండా మనం నివారించగలగాలి. దానికి తోడు మీ అందరి తోడు మాతో ఉండాలి. మీ మధ్య మా మధ్య సోదర భావంగా ఉండాలి. సోదర భావ వాతావరణం ఉన్నప్పుడే ఇవన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి మా దాంట్లో ఎవరైనా అలసత్వం చూపినట్లయితే, అంటే అసిస్టెంట్ ఇంజనీర్ అలసత్వం చూపితే అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ చెప్పండి. ఒకవేళ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ కూడా అలసత్వం చూపితే డివిజనల్ ఇంజనీర్ దృష్టికి తీసుకెళ్ళండి. అక్కడ కూడా మీకు ఇంకా ఇబ్బంది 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 ఉంటే సూపరింటెండెంట్ ఇంజనీర్ దృష్టికి తీసుకెళ్ళండి. మేము మా అంతటా మేమే మీ దగ్గరకు వస్తున్నాం కాబట్టి ఇంకా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అందరు నంబర్ల దగ్గర పెట్టుకొని మీ యొక్క సమస్య పరిష్కారం అయ్యే విధంగా మీరే చాలా యాక్టివ్గా ఉండాలని పవర్ కోటేశ్వరరావుగా మీకు ఆశిస్తూ అర్జిస్తున్నానని అర్థం చేసుకోగలరు మిత్రులారా. మీరు పొలాల దగ్గర కానీ ఎక్కడైనా లూజ్ లైన్ ఉన్నా, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో పిన్ ఇన్సులేటర్ ఊడిపోయినా, లేదా కొన్ని పోలు శిథిలావస్థలో ఉండి ఎప్పుడు పడిపోద్దో అనే అభద్రభావం ఉన్నా, లేదా పోల్ల పోల్ల మధ్యన ఎక్కువగా దూరం ఉన్నా, అటువంటివి మా విద్యుత్ వ్యవస్థలోని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి విద్యుత్ అధికారుల దృష్టికి మీరు తీసుకువచ్చినట్లయితే తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. దానికి మా యాజమాన్యం కూడా సంకుచిత భావంతో ఇటువంటి వాటిని త్వరితగతిన పరిష్కారం చేయాలని ఆదేశాలు స్పష్టంగా క్లియర్ గా ఉన్నాయి. ఇది యథార్థం. కాబట్టి మీరు నిస్సందేహంగా మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థల లోటుపాట్లని మీరు గుర్తించిన ప్రతి విషయాన్ని మా విద్యుత్ వ్యవస్థలోని అధికారుల దృష్టికి తీసుకురాగలరని పవర్ కోటేశ్వరరావుగా మీకు అర్జిస్తూ వేడుకుంటున్నాడు. ప్రియమైన విద్యుత్ వినియోగదారులారా, ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ చేస్తున్నారు. ఏమని? ఇటు ప్రభుత్వానికి ఇబ్బంది కలిగే విధంగా, విద్యుత్ అధికారులకు ఇబ్బంది కలిగే విధంగా ఇది తప్పు, తప్పు, బోగస్. ఏమని? విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల దగ్గర మీటర్లు పెడుతున్నాం, ఖబర్దార్, ఇది తప్పు, తప్పు, తప్పు. ఎస్, పెడుతున్నాం. తప్పు అని ఎందుకున్నాను అంటే, నాకు జాబ్ వచ్చి 28 సంవత్సరాలు. జాబ్ వచ్చిన కొత్తలోనే నేను ఒక మండలాధికారికంగా ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎన్ని యూనిట్లు వస్తున్నాయి, ఎన్ని యూనిట్లు పోతున్నాయి, ఎన్ని యూనిట్లు అమ్ముతున్నాము, ఎన్ని యూనిట్లు పైసలు వస్తున్నాయి, లెక్కకి రాని యూనిట్లు ఎన్ని, దాన్నే లాసెస్ అంటాం. అది పక్కా లెక్క చేస్తాం. మీరు ఉన్నారు, మీరు సంపాదనలో ఎంత సంపాదించారు, ఖర్చు ఎంత, వినియోగం ఎంత, మిగిలిందా తగిలిందా లెక్క చేసుకుంటారా లేదా? అదే లెక్కల గురించే ఇవి. ఇవి ఇప్పటికీ ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయి, ఎప్పుడూ ఉన్నాయి. కానీ మీకు అర్థం కావట్లేదు. ఒక్కటే, కొంతమంది రాజకీయ నాయకులు వారి స్వార్థ ప్రయోజనాల గురించి సృష్టిస్తున్నారు. కానీ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. మీ ఊరు ఉంది, ఊరిలో ఎన్ని బావులు ఉన్నాయి, ఎన్ని బావులకి ఎంత యూనిట్లు, ఎన్ని యూనిట్లు కన్జంప్షన్ అయినాయి అని లెక్క వస్తేనే కదా మేము ఇంతవరకు ఒక్కొక్క ఊరికో లేదా మండలానికి కొన్ని బావులకు ఇచ్చి యావరేజ్గా ఇన్ని కనెక్షన్లు ఉన్నాయి, మాకు 10 మోటార్ల మీద యావరేజ్గా ఒక్కొక్క మోటార్కి ఇంత వినియోగం అయింది, కాబట్టి టోటల్గా మండలానికి ఇంత, జిల్లాకి ఇంత, కంపెనీకి ఇంత అని మేము లెక్క కట్టి ఈ లెక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఇది యథార్థం. కానీ ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోలేక కొంతమంది వారి ఉనికిని చాటుకునే ప్రయత్నం చేయడానికి విద్యుత్ వ్యవస్థను అబాసు పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తప్పు, బోగస్, బోగస్, బోగస్. ఇది ఎవరు నమ్మవద్దు. నేను చెప్పింది యథార్థం, కరెక్ట్. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, అప్పట్లో కూడా నేనే పెట్టాను, బావుల దగ్గర కూడా పెట్టాము, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర కూడా పెట్టాము. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చేది ఏం లేదు. ఏదో కేంద్ర ప్రభుత్వం ఏదో చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కీలు బొమ్మ అయింది, ఇది ఎవడో అయింది, ఇది సీఎం కూడా అది తప్పండి. ఇట్లాంటి ఎవరు నమ్మకండి. ఇది పాత సిస్టమే, పాత సిస్టాన్నే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. కానీ ఒక ప్రణాళికబద్ధంగా, పద్ధతి ప్రకారంగా దీంట్లో అన్ని అకౌంటబిలిటీ అంటే పారదర్శకత, అంటే దీంట్లో ప్రతి విషయంలో పారదర్శకతతోనే ఉండాలి అనే ఉద్దేశం తప్ప ఏం లేదని వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి. అయితే గతంలో మనము ఎవరైనా డీడీ కడితే, ఐదుగురు కడితే ట్రాన్స్ఫార్మర్లో 5, 10 పోల్ల వరకు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా రాకపోవడానికి గల కారణం ఏమిటంటే, ఒక్కొక్క వ్యక్తి ఒక బాయికి కనుక డీడీ కడితే 70,000 రూపాయల వరకు సబ్సిడీ ఇస్తున్నాం. కానీ కొన్ని రేట్లు ఐరన్ కానీ సిమెంట్ కానీ రేట్లు పెరగడం వల్ల అటు పోల్లు, విద్యుత్ పోల్ల రేట్లు, కండక్టర్ రేట్లు, ట్రాన్స్ఫార్మర్ రేట్లు పెరగడం వల్ల ఈ యొక్క క్వాంటిటీ తక్కువ వస్తుంది. కాబట్టి సబ్సిడీ పోను, బ్యాలెన్స్ అమౌంట్ విద్యుత్ వినియోగదారుడు కట్టాల్సి వస్తుంది. దీనికి కూడా భూతద్దంలో చూపి విద్యుత్ వ్యవస్థ మీద అబాసు పాలు అయ్యే విధంగా కొందరు దుష్ప్రచారం చేయడం బాధాకరం. ఇది యథార్థం. ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు అర్థమయ్యే విధంగా చెప్పండి మిత్రులారా. కావున దయచేసి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు మా క్షేత్రస్థాయిలోని విద్యుత్ అధికారులతో సోదర భావంతో ఉండటమే కాక మీరు మీ దగ్గర ఏఈ, ఏడి, డిఈ, ఎస్ఈ నంబర్లు దగ్గర పెట్టుకోండి. ఏ ఒక్కరు కూడా పని చేయకుండా ఏవో దాదాపు ఇప్పుడు ఉన్న వాళ్ళలో 99.9% అందరూ మంచి వాళ్ళే ఉన్నారు, పని చేస్తారు. కానీ పని చేయని 0.1% వారి వల్లనే మాకు, మీకు, వ్యవస్థకి, యాజమాన్యానికి, ప్రభుత్వానికి కూడా అబాసు పాలు లేదా చెడు పేరు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఎవరైనా పని చేయకుండా పై అధికారి దృష్టికి తప్పకుండా తీసుకువెళ్లాలని పవర్ కోటేశ్వరరావుగా, రైతు బిడ్డగా, రైతు బాంధవుడుగా, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మిమ్మల్ని సంస్కారవంతమైన నమస్కారంతో వేడుకుంటున్న మిత్రులారా. తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారులందరికీ, అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పరంగా సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ మరియు నార్థన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి సంస్కారవంతమైన నమస్కారం. నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి రైతుల గురించి మరియు ముఖ్యంగా విద్యుత్ వినియోగదారుల గురించి రకరకాల వీడియోలు చేస్తూ వాస్తవ పరిస్థితులు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వినియోగదారుడు వారి యొక్క హక్కులను, బాధ్యతలను కూడా సమాన పాళలో గుర్తెరిగి అడుగులు వేయాలి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వము మరియు విద్యుత్ సంస్థ యాజమాన్యం రైతులు కానీ ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి నిరంతర విద్యుత్తు క్వాలిటీ, క్వాంటిటీ సప్లై ఇవ్వాలనే ఉద్దేశంతోనే అడుగులు వేస్తూ తదనుగుణంగా కింది స్థాయి విద్యుత్ ఉద్యోగస్తులకు, అంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి లైన్ మ్యాన్ల వరకు కూడా ఒక విధి విధానాన్ని ప్రకటించి సర్వీస్ మోటివ్గా, అంటే సర్వీస్ని ఏ విధంగా మనము ఇవ్వాలనే కోణంతో యాజమాన్యం కూడా దఫా దఫాలుగా సలహాలు, సూచనలు ఇస్తూ వస్తుంది. కొంతమంది అధికారుల అలసత్వం వలన, అంటే అది చాలా చాలా తక్కువ, అంటే కేవలం 0.1%, 0.2% వారు ప్రవర్తించే ప్రవర్తన వల్ల యాజమాన్యానికి మరియు బయట చూస్తున్నటువంటి న్యూట్రల్ పర్సన్స్ అంటే సభ్య సమాజానికి కూడా ఈ యొక్క వ్యవస్థలో ఇలా జరుగుతుందేమో అనే భావన కలిగే విధంగా జరగడం బాధాకరం. అయితే మనం ముఖ్యంగా రైతుల విషయంలో కనుక మనం ఆలోచించినట్టయితే, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను. ఏ రైతు అయినా సరే పంట వేసిన దగ్గర నుంచి వేసిన పంట చేతికి వచ్చే వరకు ఆయన దినదిన అంటే ప్రతిరోజు ఆ యొక్క పంట మీద పర్యవేక్షణతో పాటు ఆ యొక్క పంటకి ఎటువంటి తెగుళ్ళు రాకుండా చూసుకోవటం ఒక ఎత్తు అయితే, నీటి వసతులు అంటే నీటి వనరులు కూడా పరిరక్షిస్తూ తదనుగుణంగా ఆ యొక్క స్టెప్స్ తీసుకుంటారు. కానీ ఇప్పుడు కొంతమంది వ్యవసాయదారులు అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో చాలా మంది విద్యుత్ కనెక్షన్ తీసుకున్నారు. కొంతమంది విద్యుత్ కనెక్షన్ అధికారికంగా తీసుకోకుండా కూడా మోటార్లు నడుస్తున్నాయి ఉన్నాయి. మరి కొంతమంది అయితే 3 HP connection తీసుకొని 5 HP, మరి కొంతమంది 5 HP తీసుకొని అసెంబుల్డ్ మోటార్ 7.5 HP అట్లా వాడటం వల్ల ట్రాన్స్ఫార్మర్ పై అధిక భారం పడటం వల్ల ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవటం జరుగుతుంది. వాస్తవంగా అటు ప్రభుత్వం కానీ మా విద్యుత్ యాజమాన్యం కానీ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడైనా కాలిపోయినా సరే రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో రైతుల యొక్క క్షేమం అంటే రైతులకి త్వరితగతిన ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేసి కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్ ప్లేస్ లో అమర్చాలని చర్యలు తీసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క మాకున్నటువంటి వనరులు అంటే ఈ యొక్క ఒక్కొక్క సబ్ డివిజన్కి ఒక్కొక్క వెహికల్ ఉండటం వల్ల అకాల వర్షం కానీ, పిడుగుపాటుకు గురైనప్పుడు కానీ, లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యధికంగా ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం లేదా విద్యుత్ వ్యవస్థలో కొన్ని అవాంతరాలు ఏర్పడటం లేదా కొన్ని సమస్యలు ఉద్భవించడం వల్ల ఒకే వెహికల్ 4 మండలాలు కానీ 3 మండలాల్లో ఉన్నటువంటి ఈ కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లని రిపేర్ చేయడానికి అనువుగా అంటే టైం సరిపోదు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో రైతులు ఆలోచించుకొని కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లని త్వరితగతిన రిపేర్ చేయాలనే ఉద్దేశంతోనే తేవడం జరుగుతుంది. అటువంటి సందర్భాలలో ఏం జరుగుతుంది అంటే రైతులు కూడా ముందుకు రావడం వల్ల రైతులు వాళ్ళంతట వాళ్ళే వెహికల్ పెట్టుకుంటున్నారు. కానీ అటువంటి సందర్భాలలో రైతులకు ఇబ్బంది లేకుండా కూడా ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్లు తీసుకొస్తే ఆ వెహికల్ ఖర్చులకి 1000 రూపాయల వరకు సంబంధిత అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ లేదా డివిజనల్ ఇంజనీర్ చెల్లిస్తూ వస్తున్నారు. ఇది ఎందుకంటే రైతులకు ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రైతులంతటా రైతే లేట్ అయితే దీని ప్రభావం వల్ల పైరుపై దీని ప్రభావం పడి పైరు యొక్క దిగుబడి తగ్గే అవకాశం ఉందని అభద్రతాభావానికి గురై రైతులు ఆ ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులకి వారంతట వారే వెహికల్ అరేంజ్ చేయడం జరుగుతుంది. కానీ ఇలా జరగటం మెయిన్గా ముఖ్య కారణం నంబర్ 1, మనము ట్రాన్స్ఫార్మర్ పై అధికారికంగా ఉన్న లోడ్ ప్రకారంగా మనం వాడుకుంటే ట్రాన్స్ఫార్మర్ ఎక్కడ కాలిపోవడం జరగదు. నంబర్ 2, మనము అనధికారికంగా లోడ్ వేసుకోవడం ఒక తప్పైతే, లేదా కొందరైతే డైరెక్ట్గా ట్రాన్స్ఫార్మర్ మీద లోడు అనాధికారికంగా అంటే కనెక్షన్ అఫీషియల్గా లేకుండా కూడా పెట్టుకున్న సంఘటనలు చాలా చూశాను. ఎందుకంటే నేను రైతు పక్షపాతిని, రైతు గురించి ఎవరినో ఇబ్బంది పెట్టాలని కాదు, ప్రతి రైతులు యథార్థాన్ని తెలుసుకున్నప్పుడే వాళ్ళకి భవిష్యత్తులో విద్యుత్ శాఖ పరంగా ఇంకా ఎటువంటి సమస్యలు ఉద్భవించకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులే ఏ ట్రాన్స్ఫార్మర్ మీద వాళ్ళు ప్రతి ట్రాన్స్ఫార్మర్ మీద రైతులు ఒక కమిటీ లాగా ఏర్పడి మీరు మీ యొక్క ట్రాన్స్ఫార్మర్ మీ ఇంట్లో విద్యుత్ పరికరాలని ఏ విధంగా భద్రపరుచుకుంటారో ఒక ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్నటువంటి రైతులు మీరే ఒక యూనిట్గా తయారయ్యి అనధికారికంగా లోడు వాడటం, శాంక్షన్ లేకుండా ఎవరైనా అనధికారికంగా వాడినా కూడా అటువంటి వారిని మీరు కట్టడి చేయగలిగితే ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ అధికంగా లోడ్ రాదు, ట్రాన్స్ఫార్మర్ కాలిపోవడం జరగదు. కాబట్టి రైతులు కూడా జాగరూకతతో ఉండటం మరియు రైతులు కూడా ఇటు విద్యుత్ యాజమాన్యంతో పాటు విద్యుత్ సంస్థతో పాటు సంస్థలోని సభ్యులు ఉద్యోగస్తులని కూడా అర్థం చేసుకొని రైతులు నిజంగా ఈ దిశలో కనుక అడుగులు వేసినట్లయితే దీనివల్ల అటు విద్యుత్ సంస్థతో పాటు రైతులు కూడా ఎటువంటి సమస్యలు లేకుండా అంతరాయం లేని విద్యుత్తును పొందే అవకాశం ఉంది. మిత్రులారా, అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం.